హాయ్, హలో, నమస్తే. Welcome to CD Family Creations. ఈరోజు నేను ఎన్నో మంచి ప్రయోజనాలున్న గుమ్మడికాయతో చెక్కలను తయారు చేస్తున్నాను. ముందుగా 1/2 KG గుమ్మడికాయను శుభ్రంగా నీటితో కడిగి చాక్తో 4 భాగాలుగా కట్ చేసుకొని లోపలి విత్తనాలను కూడా తీసేసి pealer సహాయంతో thokkanu కూడా తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని 2 స్పూన్లు పూసనెయ్యి వేసుకోవాలి. కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత సన్ఫ్లవర్ ఆయిల్ని 4 స్పూన్లు వేసుకోవాలి. సన్ఫ్లవర్ ఆయిల్ బాగా కాగాక ఇందాక కట్ చేసి పెట్టుకున్న గుమ్మడికాయ ముక్కలను కడాయిలో వేసుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు 5 మినిట్స్ ఉడికిన తర్వాత అడుగంటకుండా ముక్కలను కలయదిప్పాలి. ఇప్పుడు మూత పెట్టి గ్యాస్ని సిమ్లో పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఈ గ్యాప్లోనే 1/2 KG బెల్లం తీసుకొని కత్తితో మెత్తగా తురుముకోవాలి. కడాయిలోని గుమ్మడి ముక్కలను మధ్య మధ్యలో గరిటెతో తిప్పుకుంటూ మెత్తగా ఉడికేంత వరకు ఉడకబెట్టాలి. ఇప్పుడు తురుముకున్న బెల్లం కూడా కడాయిలో వేసుకొని అడుగంటకుండా ఒకసారి గరిటెతో తిప్పి మూత వేసి బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు 4 యాలకులు తీసుకొని మెత్తగా దంచుకొని కడాయిలో వేసుకోవాలి. మంచి టేస్ట్ కోసం చిటికెడు కల్లుప్పు కూడా వేసుకోవాలి. బాగా ఉడికిన తర్వాత తగినంత గోధుమ పిండిని వేసుకొని పప్పు గుత్తి సహాయంతో బాగా మెత్తగా కలిసేంత వరకు కలుపుకోవాలి. గోధుమ పిండిని ఒకేసారి మెత్తగా కలపడానికి వీలు పడదు కాబట్టి స్టవ్ మీద నుంచి కడాయి నుంచి కొద్ది కొద్దిగా గోధుమ పిండిని వేసుకుంటూ మధ్య మధ్యలో తిప్పుకుంటూ గోధుమ పిండి చపాతీ కలుపుకోవటానికి వీలుగా ఉండేంత వరకు కలుపుకోవాలి. బాగా పిండి చల్లారాక పప్పు గుత్తి తీసేసి చేత్తో కూడా మెత్తగా పిండిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని వేరే కడాయిలో 1 లీటర్ నూనె వరకు తీసుకొని గ్యాస్ మీద పెట్టుకొని బాగా కాగనివ్వాలి. నూనె బాగా కాగేలోపు ఇందాక పక్కన పెట్టిన పిండితో చపాతీలు పాముకొని పిల్లలకు ఇష్టమైన షేపుల్లో కట్ చేసుకోవాలి. పిల్లలకి ఇష్టమైన షేప్స్ కదా మరి, వాళ్ళే తయారు చేసుకుంటున్నారు చూడండి. మామూలు టైంలో హెల్ప్ చేయమంటే రకరకాల సాకులు చెప్పి తప్పించుకుంటారు. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఒకళ్ళు ఉండలు చేస్తుంటే మరొకళ్ళు ప్రెషింగ్ మిషన్తో చపాతీ పిండి ఒత్తుతున్నారు.
ఫైనల్గా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందాక కట్ చేసిన షేప్స్ను వేసి దోరగా వేయించుకొని ఒక బౌల్లో పక్కన పెట్టి, ఆయిల్ వడిసాక సర్వింగ్ ప్లేట్లో తీసుకొని ప్రతి ఒక్క షేప్ని మా పిల్లలు యాక్టింగ్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ గుమ్మడికాయ చెక్కల వలన ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, జీర్ణశక్తి బాగుపడుతుంది, High BP ని తగ్గిస్తుంది, నిద్రలేమిని తగ్గిస్తుంది. Thank you for watching. Please like, share and subscribe.